రెడీగా మాజీ మంత్రి Gummanuru Jayaram మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
విజయంగా సాధిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటూ, నేను కూడా నాకు ఇచ్చిన ఆయన ఏది ఇచ్చాడో అది ఖచ్చితంగా తూచా తప్పకుండా ఆయన నెరవేర్చి, నాకు ఏ పని ఒప్పు చెప్తే అది ఖచ్చితంగా నెరవేర్చి ఆయనకి అప్పగిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.
సార్, ఎవరెవరు జాయిన్ అయ్యారు ఏంటి?
ఇప్పుడు నా సమక్షంలో జడ్పీటీసీలు జాయిన్ అయినారు, సర్పంచ్లు అయినారు, ఎంపీటీసీలు అయినారు. దాదాపుగా ఇంకా నా సమక్షంలోనే ఆలూరు నియోజకవర్గంలో క్యాడర్ అంతా కూడా ఇప్పటి నుంచి రేపటి నుంచి బయటకు వచ్చి నా కోసం ఎదురు చూసే పరిస్థితి ఆలూరులో ఉంది. కాబట్టి ఖచ్చితంగా దాదాపుగా ఆలూరు మొత్తం అంతా కూడా అన్న ఎప్పుడు కాండవా వేసుకుంటే అప్పుడు వచ్చి మేము ఆ అన్న సమక్షంలోనే నా సమక్షంలోనే వేసుకుంటామని చెప్పేసి సంతోషం వ్యక్తం చేస్తున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.
సార్, chandrababu గారు మీకు ఏ హామీ ఇచ్చారు? అసలు మీరు ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు? ఎలాంటి స్పష్టత వచ్చింది అధిష్టానం నుంచి మీకు? ఆలూరా లేకపోతే అసలు ఏంటి?
పెద్ద ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయాలని చెప్పినా కూడా అక్కడికి తూచా తప్పకుండా ఖచ్చితంగా పోటీ చేసి ఘన విజయం సాధిస్తానని చెప్పేసి నేను స్పష్టంగా చెప్పగలను.
అంటే మీరు ఎక్కడి నుంచి చేయాలనుకుంటున్నారు?
పెద్ద ఆయన ఎక్కడ నిర్ణయం చేసినా కూడా
ఆయన ఓకే సార్, మీకంటూ ఒక ఆలోచన లేదు
నాకంటూ రెండు నియోజకవర్గాలకి అడిగినప్పుడు నేను ఆలూరు నియోజకవర్గంలో పుట్టి పెరిగిన నియోజకవర్గం, గుంతకల్ నియోజకవర్గంలో నేను పుట్టింది కాబట్టి ఇన్ని రోజులు రెండు పర్యాయాలు ఆలూరు నియోజకవర్గం పెరిగిన ఊర్లో నేను సేవలు అందించాను. ఇప్పుడు నా పుట్టిన గ్రామాలు గుంతకల్ తాలూకాకి నేను అభ్యర్థిగా ఖచ్చితంగా సేవలు అందించాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
సార్, జయరాం గారు నిన్న బర్తరఫ్ చేశారు, మీరేమో రాజీనామా చేశారన్నారు, ఎందుకు జరిగిందంటారు?
ఇప్పుడు నేను ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి, మంత్రిలో కొనసాగిస్తాను కాబట్టి దాన్ని వాళ్ళు ఇది చేసినారు అంతేగాని నేను కూడా మనస్ఫూర్తిగా నేను ఆ పార్టీని వదిలేసి chandrababu గారి సమక్షంలో నేను టీడీపీలో చేరాను.
అంటే మీరు రాజీనామా చేశారు కదా, రాజీనామా చేసిన వ్యక్తిని
సార్. అంటే మీరు రాజీనామా ఆమోదించకుండా బర్తరఫ్ ని ఎలా కన్సిడర్ చేస్తారు సార్?
నేనంతో నా పని ఏముందో నేను ఫస్ట్ రాజీనామా చేసిన తర్వాతనే పార్టీ కాండువా కప్పాను. కానీ వాళ్ళు ఏదైనా ఇచ్చుకుని నాకేం ఇది లేదు. నేను రాజీనామా చేసిన తర్వాత భర్తరపని చేసుకుని ఇంకోటని ఏమైనా చేసుకుని నాకు అవి నేను పట్టించుకోను. నేనంతో పొద్దున్నే 11 గంటలప్పుడే నేను రాజీనామా సమర్పించడం జరిగింది.
సార్ అంటే ఇక్కడ ఒకటి సార్, రాజీనామా అంటేనే నేను పనిచేయను అని చెప్పి మీరు బయటికి రావడం, బర్తరఫ్ అంటే మీరు మాకు వద్దని పొమ్మంటారు. రెండిట్లో ఏది జరిగిందంటారు క్లారిటీగా అక్కడ?
నేను వాళ్ళు ఏదైనా నేను వద్దని చెప్పేసి నేను ఈ పార్టీలో నేను విడిపోతానని చెప్పేసి కాబట్టి వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు. నేను మనస్ఫూర్తిగా chandrababu గారి సమక్షంలో ఆయనతో పనిచేయాలని చెప్పేసి నేను నిర్ణయించుకోవడం జరిగింది.
కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు ఆందోళన చేస్తున్నారు మీకు వ్యతిరేకంగా. మరి మీరేమో గుంతకల్ నుంచి పోటీ చేస్తా ఉంటున్నారు.
కొంతమంది ఆశలు ఉండొచ్చు, కొన్ని ఆశలు ఇది కాకుండా తర్వాత కొంతవరకు వాళ్ళకి ఇది ఉండొచ్చు, కానీ అందరిని కలుపుకొని పోయే తీరు నాకు మనస్తత్వం ఉంది. ఎందుకంటే నేను 2 పర్యాయములు నేను ఎమ్మెల్యేగా చేసినప్పటికీ కానీ మంత్రిగా చేసుకున్నప్పుడు కూడా రాష్ట్రంలో నేను అజాత శత్రువుగానే ఉన్నాను, కానీ ఎక్కడ శత్రువుగా లేదు. ఎందుకంటే ఈరోజు ఎక్కడైనా అడగండి, జిల్లాల్లో అనంతపురం జిల్లా అడగండి, కర్నూలు జిల్లా అడగండి, ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఏ ఇబ్బంది లేకున్నట్ల ఏ కార్యకర్తకైనా, అపోజిషన్ పార్టీకైనా, ఏ పార్టీలకైనా కూడా ఏ ఇబ్బంది కలిగలేదప్ప. ఆయన మంచోడు, ఆయన అజాత శత్రువు, అలాంటి నాయకుడు మా నియోజకవర్గాలకు రావాలని చెప్పేసి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఎవరైనా ఒకరికి ఇద్దరికి కొంచెం బాధ.